Bengal governor Anand Bose TMC నేతల మధ్య మాటల యుద్ధం మరింత ముదిరింది. రాజ్ భవన్ నుంచే బీజేపీ నేతలకు ఆయుధాలు అందుతున్నాయన్న ఆరోపణలపై గవర్నర్ మండిపడ్డారు. బాంబ్ స్క్వాడ్ తో ఆయుధాల కోసం రాజ్ భవన్ లో గవర్నర్ తనిఖీలు చేయించడం సంచలనం రేపింది.
బెంగాల్లో మరోసారి పొలిటికల్ వార్ రాజుకుంది. గవర్నర్ ఆనందబోస్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ. బెంగాల్ను బద్నాం చేయడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. రాజ్భవన్ లో బీజేపీ ఆయుధాలను, బాంబులను దాచిందని ఆరోపించారు. రాజ్భవన్ నుంచి అందిన ఆయుధాలతోనే బెంగాల్లో బీజేపీ హింసకు పాల్పడుతుందని ఆరోపించారు. దీంతో రాజ్భవన్ లో స్థానిక పోలీసులతో పాటు సిఆర్పీఎఫ్ బలగాలతో కలిసి సోదాలు నిర్వహించారు. సోదాల్లో ఏమీ లభించలేదన్నారు గవర్నర్ ఆనందబోస్. కావాలనే టీఎంసీ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. తృణమూల్ కార్యకర్తలను చంపడానికి రాజ్భవన్ నుంచే కుట్రలు జరుగుతున్నాయని కళ్యాణ్ బెనర్జీ ఆరోపించడంపై మండిపడ్డారు ఆనంద్ బోస్. బెంగాల్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణతో ఎంతో మేలు జరుగుతుందన్నారు గవర్నర్ ఆనంద్ బోస్. గవర్నర్ వ్యాఖ్యలపై టీఎంసీ నేతలు భగ్గుమంటున్నారు. బీజేపీ ఏజెంట్లా ఉన్న గవర్నర్తో బెంగాల్కు తీరని నష్టం జరుగుతుందని ఆరోపించారు. రాజ్భవన్ లో బాంబులు ఉన్నాయని టీఎంసీ ఆరోపించడం, బాంబ్ స్క్వాడ్ ను పిలిపించి గవర్నర్ తనిఖీలు చేయించడం తీవ్ర సంచలనం రేపింది. రాజ్భవన్ సిబ్బందిని బయటకు పంపి బాంబ్ స్క్వాడ్ ప్రతి గదిలో తనిఖీలు చేసింది. తనిఖీల్లో ఎలాంటి ఆయుధాలు, బాంబులు లభించలేదన్నారు గవర్నర్ ఆనంద్ బోస్. టీఎంసీ నేతల వ్యాఖ్యలు ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయన్నారు.